Hi friends, welcome to Cook with Prameela. ఈరోజు రెసిపీ వచ్చేసి, ఈరోజు మనం చాలా రుచిగా ప్రోటీన్ ఎక్కువ ఉండే సూపర్ హెల్తీ రెసిపీని షేర్ చేయబోతున్నాను. ఈ curry super ProteinRichCurry అండి, చాలా మంచిది ఆరోగ్యానికి. ఈ కర్రీ చపాతీ, రోటీ, రైస్, రాగి సంగటి ఎందులోకైనా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఈ కర్రీ ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫ్రెండ్స్, అనపగింజల కర్రీ తయారు చేయడం కోసం ఒక కప్పు అనపగింజలను తీసుకున్నాను. నీటుగా కడుక్కొని పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న అనపగింజలతో కర్రీ చేయడం కోసం నేను కుక్కర్లో తయారు చేస్తున్నానండి. కాబట్టి కుక్కర్ పెట్టుకున్నాను స్టవ్ మీద. కుక్కర్లోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు నూనె అయితే వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 4 మీడియం సైజులో ఉల్లిపాయలను పైన పొట్టు తీసేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలు కాస్త పచ్చివాసన వెళ్ళిపోయేదాకా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే రుచికి తగ్గట్లు కల్లుప్పుని వేసుకోవాలి. ఇలా ఉప్పు కూడా వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ పచ్చివాసన వెళ్ళిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల ముక్కలన్నీ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని పచ్చివాసన వెళ్ళిపోయేదాకా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 3 మీడియం సైజులో టమోటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా టమోటాలంతా కలిసేటట్లు బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న అనపగింజలు కూడా వేసుకోవాలి. ఇలా అనపగింజలన్నీ వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని ఇదంతా బాగా కలుపుకుంటూ టమోటా అంతా మెత్తగా అయిపోయి అనపగింజలు కూడా వేసుకున్నాం కాబట్టి వీటిని కూడా కొద్దిసేపు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే కర్రీ కూడా బాగా టేస్టీగా ఉంటుంది. ఇలా అంతా బాగా కలుపుకున్నాక కుక్కర్కి మూత పెట్టేసుకొని మంట సిమ్లో పెట్టుకొని ఒక 3-4 నిమిషాలు బాగా మగ్గించుకోండి. 4 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, టమోటా అంతా మెత్తగా అయిపోయి అలాగే అనపగింజలు కూడా కొంచెం బాగా మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇందులోకి 1.5 టీ స్పూన్ వరకు కారం అయితే వేస్తున్నాను. ఉప్పు కారం అనేది మీ రుచి తగ్గట్లు వేసుకోండి. తర్వాత 1.5 టీ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడి, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి కూడా వేసుకుంటున్నాను. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని ఈ పొడి మసాలా పొడులన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ కర్రీ బాగా స్పైసీగా ఉంటుందండి. మనం ఇందులో కొబ్బరి పొడి, కారం, ధనియాల పొడి అన్నీ వేసుకున్నాం కాబట్టి ఒక 2-3 నిమిషాలు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే ఆ పచ్చివాసన అంతా వెళ్ళిపోయి కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక 2.5 గ్లాసుల వరకు అయితే నీళ్ళైతే పోస్తున్నాను. ఇందులోకి నీళ్ళైతే కొద్దిగా ఎక్కువనే వేస్తున్నానండి. విజిల్స్ పెట్టుకుంటాం కాబట్టి నేను ఇక్కడ ఒక 2.5 గ్లాసుల వరకు అయితే నీళ్ళైతే పోసుకున్నాను. మీకు చూపిస్తానండి. మనకు గ్రేవీ తిక్కు కావాలో పల్చగా కావాలో దాన్ని బట్టి నీళ్ళను పోసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రేవీకి తగ్గట్టు నీళ్ళు పోసుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయినా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే కొద్దిగా ఉప్పు తగ్గినట్టు అనిపించింది, అందుకే మళ్ళీ వేసుకున్నాను. ఇలా వేసుకొని కలుపుకున్నాక కుక్కర్కి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనకి ఇక్కడ అనపగింజల కూర అయితే రెడీ అయిపోయిందండి. ఆఖరిగా ఇందులోకి కొంచెం కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవడమే. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే అనపగింజల కూర అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. ఈ అనపగింజలలో ప్రోటీన్ ఎక్కువ ఉంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. నేను ఈ కర్రీని ప్రోటీన్ రిచ్ కర్రీ అని అంటానండి, ఎందుకంటే ఈ గింజలలో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అందుకే ప్రోటీన్ కర్రీ అని చెప్తాను. తప్పకుండా ఈ కర్రీని మీ ఇంట్లో తరచుగా చేసుకొని తినండి. హెల్త్కి అయితే చాలా మంచిది, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే. ఫ్రెండ్స్, ఈ అనపగింజల కూర చపాతీ, రైస్, రోటీ, రాగి సంగటి ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి హెల్తీ అండ్ హోమ్ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.